అచింత్యవ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారామూర్తయే బ్రహ్మణే నమః. శ్రీ శ్రీ శివరామ దీక్షిత అచల గురు పరంపర వాసులైనటువంటి షేక్ దయానంద బురహానుద్దీన్ గారి యాభైవ సంవత్సరము యాభై స్వర్ణోత్సవం చేసుకున్నాము రెండు సంవత్సరాల క్రితమే. ఇప్పుడు యాభై రెండు యాభై మూడు కావచ్చు. మరి ఎప్పటి నుండో యాభై సంవత్సరాల నుండి వారి యొక్క మరి ఆరాధన చేసుకుంటూ మరి ప్రతి సంవత్సరము ఈ ఆశ్రమంలో ఈ పెద్దలందరి నోట వేదాంత అమృత వాక్యాలు పెద్దలను అందరినీ పిలుస్తూ వాళ్ళ నోట విని వినిపించు వెడుక సజ్జనుడు అన్నట్లుగా మరి అచలానంద షేక్ అబ్బాసారుల వారు మనందరికీ ఒక శివరామ దీక్షిత పరిపూర్ణ బోధగా జన్మరాహిత్య స్థితి అనేటువంటి ఆ స్థితి కలిగించే కొరకు పరిపూర్ణ బోధగా ఎంతో కృషి చేస్తూ వారు ఈరోజు మరి మనమందరము గురువులందరము ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి గురుభక్త జనులందరికీ వారి యొక్క అధ్యక్షతన మన నిత్యానంద మిట్టపల్లి మరి కృష్ణమూర్తి గారు ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి వారు వారు ఈ యొక్క పరంపర వాసులైనటువంటి మరి ఇంకా చెలువోజు చంద్రమౌళి గారు, ఇంకా ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఈ అమ్మగారు శ్రీదేవి అమ్మగారు, మిగతా తదితరుల పెద్దలందరికీ కూడా పేరు పేరున ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ ఈ సభలో ఇదివరకు చెప్పినటువంటి మరి పెద్దలు కూడా సర్వవేదాంత సారాన్ని మొత్తము ఎవరు అందియలేరు. ఒక శిక్షణ చెప్తారు, శిక్షణతో కూడుకున్నటువంటి వాడు శిష్యుడు. మరి గురువు గురువు అంటే ధరణి నారారు తత్వములను నవ్వలయున్న తత్వము ఎవడెరుగు, ఆ శివుడే ఈ గురు రూపమున వచ్చి చెప్పకున్నా నవ్య తరవూరి శ్రీ సదానందయోగి. ఈ యొక్క సృష్టికి కారణమైనటువంటి ఏ అది ఆధిష్టాన చైతన్య పరబ్రహ్మం ఏదైతుందో ఆ ప్ర ఆ యొక్క పరబ్రహ్మమే ఈ రూపంలో ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరిలో ఉండి మరి యొక్క జన్మ పరంపరను ఆపాలనేటువంటి ఉద్దేశంగా ఈ యొక్క జన్మకు వచ్చినటువంటి వాళ్ళందరముగా జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయ దుఃఖ పునః పునః సంసారం సాగరం దుఃఖం తస్మాత్ జాగృత జాగృత. ఈ యొక్క జన్మ సంసారం అనేది జన్మయే సంసారం. ఈ సాగరాన్ని దాటించే కొరకు ఒక ఓడను నడిపేటువంటి వాడు గురువు. ఆ గురువే పరమశివుడని, ఈశ్వరుడికి గురువుకు భేదం లేదని, ఆ శివత్వమే ఈ యొక్క పెద్దల రూపంలో ఉండి సద్గురు రూపంలో ఉండి మనకు జన్మరాహిత్య స్థితిని జన్మ దుఃఖము నుండి విడిపడేటువంటి పూర్ణ జ్ఞానాన్ని అందించే కొరకే మన పెద్దలందరూ కూడా వారి యొక్క దర్శన, స్పర్శన, కరుణ, కటాక్ష, వీక్షణ, విచక్షణ, సంపూర్ణ ఋగ్జుస్వమాదరణ తర్క వ్యాకరణ మీమాంస భట్ట ప్రభాకర వేద వేదాంత శాస్త్ర ఆగములు నిగమములు ఆత్మ పరిశీలన చేసి మనకు అందించినటువంటి వారు మన పెద్దలందరికీ మీ అందరి తరఫున కూడా నేను ఒక ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ, మరి ఏది చెప్పినా ఎట్లా చెప్పినా దా సాధువునాం దర్శనం పుణ్యం అనేటువంటి దానికి అధ్యక్షుల వారు మంచి డెకరేషన్ ఇచ్చి మనకు ఒక ఒక పుణ్యం కట్టుకున్నాడు ఈరోజు. ఏంటయ్యా సాధునాం దర్శనం పుణ్యం అంటే మనకు వివరంగా అన్నీ మనకు అందించారు అధ్యక్షుల వారు. ఇంకా మనకు ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మన వారు ఒక ఈ బో ఈ యొక్క పరిపూర్ణ బోధకు గురువుల వారు సద్గురుమూర్తులు అందించేటువంటి విజ్ఞానం ఏంటంటే, మొట్టమొదటి ఒకటి అనుబంధ చతుష్టయం అధికారి. వారు ఎవరే అంటే దీనికి అర్హులు ఎవరంటే చెప్తాడు. మొట్టమొదటి అధికారి, తర్వాత సంబంధము, తర్వాత విషయము, తర్వాత ఏది ప్రయోజనం. ఈ నాలుగే ఏది ముఖ్యం. అనుబంధ చతుష్టయం అంటారు దీన్ని. గురువుకు మొట్టమొదలు నువ్వు అధికారివి, ఏ అర్హత కలిగితే నీకు ఈ యొక్క పూర్ణబోధ గురువు దగ్గర సేవ చేసి మరి ఈ యొక్క గురువు సం అచల గురు సంబంధం పెట్టుకొని విషయము రాబట్టి నీకు జన్మకు ప్రయోజనకరమైనటువంటి యొక్క ఏదైతే బ్రహ్మ విద్య కృషి అభ్యాసం చేస్తున్నావో అటువంటి ప్రయోజనాన్ని మీ అందరూ వీళ్ళందరూ ఈ పెద్దలందరూ పొంది మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నటువంటి లక్ష్యం ఏంటి? అధికారి. భద్రాద్రి రామశతకము మనకు సూచినట్లయితే నూట ఎనిమిది ఉపనిషత్తుల సారాంశం. నూట ఎనిమిది ఉపనిషత్తులకు ఖచ్చితంగా ట్రాన్స్ తెలుగు ట్రాన్స్లేషన్ భద్రాద్రి రామశతకం.
నూట ఎనిమిది ఉపనిషత్తుల భద్రాద్రి రామశతకంలో ఉన్నటువంటి ఆ పద్యం ఏమిటంటే, సాధన చత్వారి సంపత్తి కలిగి ఉండి పరిపూర్ణుడైన సద్గురుని చేరి ద్వాదశ సాష్టాంగ దండములు అర్పించి తనుమన ప్రాణములు దారపోసి భక్తితో ఆత్మ అంగభావ సుస్థాన శుశ్రూషలు చేసి సంతోషపరచి నట్టి శిష్యుని మెచ్చి గట్టిగా గురుమూర్తి త్రివేద దీక్షలు నరించి దివ్యముగను అస్తమస్తక సంయోగమంచితముగా చేసి నిజ కేవలాత్మోపదేశమస్సు. అప్పుడు కానీ పరిపూర్ణ బోధ చెప్పడానికి అర్హత కలిగినటువంటి వారు ఈ సాధన చత్వారి అనేటువంటి అధికారి ఎవరైతే ఉండో మొట్టమొదటి అనుబంధ చతుష్టయంలో అధికారి ఎవరై అంటే ఒకటి నిత్య అనిత్య వస్తు వివేకం అనేటువంటి దానిని పెద్దలందరూ చాలాసార్లు చెప్పిండ్రు, చాలా సభలో విన్నాం. మరి రెండవది ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం అనేటువంటిది రెండవ సాధన. మూడవ సాధన సమాధి షట్క సంపత్తి అనేటువంటిది మూడవ సాధన. నాలుగవ సాధనము మోక్షత్వము, నాలుగవ సాధనము మోక్షత్వము. కానీ వాళ్ళు అక్కడి నుంచి చెప్పుకొచ్చిండ్రు ఆరోహణ అవరోహణ మీద మనము కింది నుంచి పైకి పోదాం. ఒకసారి దయచేసి మీరందరూ మన్నించి వినగలరు, ఎందుకంటే ఇదివరకు వినలేనటువంటి వారు కారు, మీరు అందరూ విన్నటువంటి వారే అయినను మనకు మోక్షత్వం అనేటువంటి దానిని ఇదివరదాకా మరి ఏ అచల ఋషి అయినటువంటి అబ్బాసారుల వారు మోక్షం అనేటువంటి ఈ నాలుగు ఎక్కడైనా చెప్పుకొస్తాడు. కానీ మోక్షం అనేటువంటి దాన్ని మహాపురుష దుర్లభం త్రిశ్లోకేషు దైవ అనుగ్రహ హేతుకం. ముముక్షత్వం ఈ యొక్క మానవ జన్మకు రావడం దుర్లభం, వచ్చిన తర్వాత మానవుడు అనిపించుకోవడం దుర్లభం, మానవుడు అనిపించుకున్న తర్వాత మోక్షం అనే కోరిక కలగడం దుర్లభం. మోక్షం అనే కోరిక కలిగిన మహాపురుష సంశ్రయ, మహాపురుషుల ఆశ్రయం, వీళ్ళందరి ఆశ్రయం కలగడం మహాదుర్లభం. ఒకసారి గుర్తుంచుకోవాలి అన్నమాట. చాలా దుర్లభమైనటువంటి విషయం. ఈ యొక్క దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఏదో చెప్తాడంటే నీకు ఎక్కడ ఎవరు ఎవరు రాళ్ళు రప్పలు తీర్థయాత్రలు యజ్ఞాలు వ్రతాలు ఎన్నెన్నో పూజలు ఈ యొక్క వ్రతాలు ఎన్ని చేసినప్పటికీ ఎన్నో తీర్థయాత్రలు సేవించినప్పటికీ ఒక గురువు అనేటువంటి వాడే ఈ యొక్క జన్మ రహస్యం చెప్పాలని జన్మ నుండి విడిపడేటువంటి ఒక పూర్ణ జ్ఞానాన్ని నీకు ఇవ్వాలి. నీలో ఉన్నది జ్ఞానమే, జ్ఞానాజ్ఞానంతో కూడుకున్నటువంటిది జన్మ, చీకటి వెలుగులతో కూడుకున్నటువంటిది జన్మ, ఎన్నో కోటి జన్మములు ఎత్తి శత కోటి దుఃఖములు అనుభవించినటువంటిది జన్మ. అటువంటి రహస్యాన్ని నీ యొక్క నీ అంతఃకరణ ముందు ఉన్నటువంటి ఒక గురువు అంటే పాత్ర దోమేటువంటి వాడు, పాత్ర దోమి అందులో పాలు పోసి నీకు చక్కగా అందులో ఉన్నటువంటి ఈ అమ్మలు కాగబెడతారు కదా పాలు, పాత్ర శుద్ధి లేక పాలు పోస్తే విరిగిపోతాయి. పాత్రను శుద్ధి చేసి మన సద్గురుమూర్తి అయినటువంటి వారు అందులో పాలు పోస్తే అందులో చక్కగా పాలు, అందులో ఒక పెరుగు, అందులో ఒక వెన్న చిలికినట్లయితే అందులో ఒక మన నెయ్యి చాలా అవసరంతో కూడుకున్నటువంటి చాలా రోజులు నీకు అంతఃకరణకి ఇమిడినటువంటి ఈ యొక్క గురువులందరూ కూడా నీకు చేయవలసినటువంటి పెద్ద నీకు మోక్షం రావాలంటే ఒక శమధమాదులు మొట్టమొదటి ముముక్షత్వం అనే కోరిక కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే ఆ కోరిక చేత సాధన సంపత్తి పూర్ణత్వం ఉండి సాధన సంపత్తి గలడు నరుడు ఘోర సంసారం నన్ను చావు పుట్టుకలతో కూడుకున్నటువంటి ఘోర సంసారం అనేటువంటి బాధపడలేక తన పుణ్యోదయం ఏమిటంటే ఆ పుణ్యం వల్ల నీకు ఇచ్చినటువంటి అంతఃకరణ సిద్ధి కలిగి గురువును చేరుకుంటే అప్పుడు నీకు అధికారి అయి వస్తావో అధికారి లక్షణాన్ని నీకు వివరణ చేస్తూ మోక్షం అనేటువంటి యొక్క ఒక బంధము నుండి విడిపడేటువంటి పూర్ణ జ్ఞానాన్ని నీకు అందిస్తాడు గురుమూర్తి. అటువంటి పూర్ణ జ్ఞానం ఏంది అంటే నువ్వు ఎట్లనే మోక్షం అనే కోరిక కలిగి వచ్చినోడా మానవ జన్మ కలగడం దుర్లభం, వచ్చిన తర్వాత మోక్షం అనే మానవ జన్మ అనిపించుకోవడం దుర్లభం. మానవుడు అనిపించుకున్న ఈ యొక్క నూట యాభై కోట్ల మందిలో మానవుడు అనిపించుకున్నట్లయితే నువ్వు ఆ మోక్షం అనే కోరిక కలగడం అది దుర్లభమేరా. వచ్చినవు మంచిగానే కానీ ఆ మోక్షాన్ని అందించేటువంటి మహాపురుషుల ఆశ్రయం నీకు దొరికింది. ఆ దొరికినటువంటి దాన్ని వృధా పోకుండా కాలాన్ని పోతే రాంది కాలం, వస్తే పోంది జ్ఞానం అనేటువంటి నీకు ప్రబోధ చెప్తూ అటువంటి యొక్క ముముక్షత్వం అనే కోరిక కలగంటే నువ్వు చేయవలసినటువంటి సాధన ఏమిటంటే అంతరేంద్రియ నిగ్రహం విషమం బగు బహిరేంద్రియ నిగ్రహము దమము అరిషట్క వర్గంబుననుచుట శాంతియు సుఖదుఖముల సహించుట తితీక్ష కర్మంబులను బ్రహ్మ కర్పించి వృత్పరం బ్రహ్మ సంగము ఉపరతి అటంచు నెరిగిన నడిచిన వాడు యోగీశ్వరుండు నతడు ముఖ్యుండు అతడు ఆర్యుండు అతడు అచలుతుండని మన భద్రాద్రి రామశతకమందు వర్ణన చేసిండు శమధమాధుల గురించి. రెండవ సాధన మోక్ష యొక్క రెండవ సాధన రెండవ సాధన ముముక్షం అనే కోరిక కలిగితే ఆ ముముక్షాన్ని నువ్వు పొందాలంటే నువ్వు శమధమాధులను ఒక నిగ్రహత కలిగి ఉన్నటువంటి వాడుగా వాడురా అచల గురువు సంబంధం పెట్టుకొని అచల గురువు దగ్గరికి వస్తే ఈ గురుమూర్తి నీకు ఈ విధంగా ప్రబోధ చేసి శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం మీ అందరికీ తెలుసు, దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహం మీ అందరికీ తెలుసు, ఉపరియతి అంటే అరిషడ్ గోములు వహించినటువంటి విధువర్దాకా అభ్యాసారుల వారు అధ్యక్షుల వారు ప్రబోధ చేసిండు మనకి ఇదంతా. అయితే అటువంటి దాన్ని మరి శమధమాధులను నిగ్రహత ఉంచి శమధమాధులు తీసివేసడం పోవు, అవి ఎక్కడికి పోవు. కామక్రోధ లోభ మోహ మధుమత్సరం నీ జన్మతో వచ్చినటువంటి అవి ఎక్కడికో పోవు. కానీ వాటిని అది అదుపులో ఉంచాలి, అదుపులో ఉంచాలి. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. అదుపులో ఉంచి ఎంతవరకు ఏ మోతాదులో ఉంచుకుంటే మనం ఒక పిల్లవాడు ఉంటాడు, మన కృష్ణమూర్తి నాయన చెప్పేది నిత్యానంద విఠవలు కృష్ణ బాగానే ఉండి కోపం లేకుంటే తమో గుణం లేకుంటే రాజసగుణం లేకుంటే పిల్లవాడు చదువుకుంటే వాడు అజ్ఞానాంధకారంలో మన పోయే బాటలకు స్కూల్కి పోకుండా వాడు ఎక్కడో ఉండి ఆటలు ఆడుతా అంటే వాడిని కోప్పడకుంటే ఎట్లా ఉంటుంది, కోపం లేకుంటే ఎట్లుంటుంది. అదేవిధంగా శిష్యుణ్ణి కూడా దిచ్చుతనపు మది శిష్యుని నొచ్చిన ధనం ఇయ్యడంచు ఊహించి మదం ఇచ్చకంలాడబోకను చచ్చర జాడించు అని సద్గురుడైతే అని మన కృష్ణ బ్రహ్మణ సిద్ధాంతం చెప్పింది. అటువంటి జాడించుకుంటూ కోపం అనేటువంటిది అరిషడ్ వర్గాలలో ఉన్నది. కామ కామక్రోధ లోభ మోహ మత్సరములైనటువంటి అదుపులో ఉంచుకొని పరమార్థమునకు మళ్లించినటువంటి విజ్ఞానం కావాలి. అదే గురువు చెప్పేటువంటి విషయము. శమధమాదులు అయిన తర్వాత మరి ఇంకేమున్నది? ఇహ ముత్రార్థ ఫలభోగ విరాగము. ఇహమందు ఈ తుచ్చభోగములు అనేటువంటివి ఉన్నాయి. వారి యొక్క భోగ భాగ్యములన్నీ ఎన్నెన్నో ఉన్నాయి. జన్మకు వచ్చిన తర్వాత నువ్వు పోయిన జన్మలో చేసుకున్నటువంటి ఒకడు కోటీశ్వరుడు, ఒకడు బీదవాడు, ఒకడు కళ్ళు లేక పుడతాడు, ఒకడు చేయలేక పుడతాడు. మనం అందరూ యూట్యూబ్లో చూస్తున్నాం ఒక్కొక్కరి ఒక్కొక్కరి జన్మ పరంపరలు ఎట్లా ఉన్నాయో, జన్మ దుఃఖం ఎట్లుందో మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. అటువంటి ఇహ ముత్రార్థ ఫలభోగ విరాగములు అనేటువంటి ఫలభోగములన్నీ ఎన్నెన్నో భోగములు ఉన్నాయి ఈ యొక్క జన్మకు. ఇప్పుడు ఈ యొక్క సృష్టిలో ఆరే ఓడలు బండ్లైనాయి, బండ్లు ఓడలైనాయి. ఏం లేనటువంటి వాడు ఇవాళ కోటీశ్వరుడు, ఒక భిక్ష వెతుకున్నటువంటి వాడు, ఛాయ అమ్ముకునేటువంటి వాడు కూడా ప్రధానమంత్రి అని మన పెద్దలు చెప్తారు. మరి యూట్యూబ్లలో ఎన్నో వింటారు మీరు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఇహ అముత్రార్థ స్వర్గభోగములైనటువంటి అవి కూడా మరి వాటి అందు కూడా వైరాగ్యము, ధనకనక వస్త్రంతో కూడుకున్నటువంటిది సంసారం అయితే నీకు స్వర్గం అనేటువంటిది ఇహము అది అది కూడా ఒక భ్రాంతి ఏనని వాటి అందు వైరాగ్యం కలిగితేనే ఒక నిత్యానిత్య వస్తు వివేకం అనేటువంటి యొక్క జ్ఞానాన్ని నువ్వు పొందగలవు. అటువంటి పొందినప్పుడు మాత్రమే ఈ నాలుగు యొక్క అధికారి లక్షణం చెబుతూ ఈ యొక్క నాలుగు సాధనలు మనకు అటువంటి సాధన సంపత్తి గల అటువంటి సాధకుడే ఘోర సంసారం నన్ను బాధపడలేక ఈ పెద్దలను ఈ సద్గురుమూర్తులను చేరి మీ అందరూ కూడా ఈ యొక్క విననేర్పు చేత ఎంత అంతఃకరణ సిద్ధి ఉంటనో ఇంత విననేర్పు కలిగినటువంటి వాళ్ళు మీ అందరూ మన సిద్ధాంతము విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మం తెలుసు, వినజెప్పనేరకుండిన మనుషులు ఈ బోధలోని మర్మం ఎరిగేరా, దీనందుండే ధర్మం ఎరిగేరా. జనులే కొబ్బరికాయ తిననేర్పు గలవారు కనుక కోతికి కొబ్బరికాయ దొరికితే అటు ఎగిరేసి ఇటు ఎగిరేసి దాన్ని అడబడేసుకొస్తుంది. ఏ పండైనా తింటుంది, ఏ కాయ అయినా తింటుంది. కానీ అదే కొబ్బరికాయని తినమనండి చూద్దాం. కోతికి దొరికితే కొబ్బరికాయ అన్నట్లుగా ఇతరులకు పరిపూర్ణ బోధ దొరికితే, ప్రజలు పరిపూర్ణ బోధ దొరికితే క్రమము తెలియకుండా ఎరకకే కొందరు మరిగేరు మర్మాము తమరెరగ కనుక, అట్లనే బోధ క్రమం ఎరగ కనుక ఈ క్రమాన్ని బోధించినటువంటి వారు అధికారి. ఈ నాలుగు యొక్క అనుబంధ చతుష్టయం కలిగినటువంటి వాళ్ళు మాత్రమే మీ అందరి పూర్ణబోధకు అధికారని మీ అందరికీ అధ్యక్షుల వారికి ఈ సమయాన్ని మీరు చెప్పినందుకు, ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ మీ దర్శన భాగ్యం ఈరోజు ఎంతో యాభైవ సంవత్సరం పైన కలిగినందుకు మీ దర్శనం అందరి భాగ్యం, సద్గురువుల దర్శనము, గురుభక్త జనులందరికీ దర్శనము, మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి స్థితి అందరిలో ఉంది, మీ అందరిలో ఉంది. అందరికీ భాష సుమాంజలు అర్పిస్తూ ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.